ఓం నమః శివాయ.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మాఘమాసం చాలా పవిత్రమైన మాసం. మనకు మాఘమాసం మొదలవగానే చాలా పండుగలు, శుభకార్యాలు అన్నీ మొదలవుతాయి. మాఘమాసంలో చాలా పండుగలు వస్తాయి. శ్రీ పంచమి, రథసప్తమి, శ్యామలాదేవి నవరాత్రులు, మాఘ పౌర్ణమి, శివరాత్రి, ఇంకా ఇలా ఎన్నో పండుగలు, మాఘ ఆదివారాలు, ఇలా చాలా కూడా మాఘమాసంలో వస్తాయి. శ్రీ పంచమిని వసంత పంచమి అని కూడా అంటారు. వసంత పంచమి రోజున ప్రత్యేకంగా సరస్వతీదేవిని ఆరాధిస్తారు. సరస్వతీదేవి విద్యలకు అధిదేవత కాబట్టి విద్యను బాగా రావాలి అనుకునే వారందరూ కూడా ఈ రోజున సరస్వతీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ముఖ్యంగా చిన్నపిల్లలకు ఈ రోజున అక్షరాభ్యాసం చేయించటానికి చాలా మంచి రోజు. ఈ రోజున సరస్వతి ఆలయాల్లో చాలామంది పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తూ ఉంటారు. శ్రీ పంచమి రోజున ముందుగా ఉదయాన్నే లేచి శుభ్రంగా తలస్నానం చేయించి పూజ గదిని శుభ్రం చేసుకొని సరస్వతీదేవి విగ్రహం లేదా ఫోటో మన ఇంట్లో ఉంటూ ఉంటుంది కదా, అమ్మవారి ఫోటోని చక్కగా శుభ్రంగా నీట్గా తుడుచుకొని పసుపు, కుంకుమ, గంధంతో ఆ ఫోటోని చక్కగా అలంకరించుకోవాలి. బొట్లు పెట్టుకొని అలంకరించుకొని మన పూజా మందిరంలో అయినా ఈ పూజను చేసుకోవచ్చు. లేకపోతే ప్రత్యేకంగా ఒక పీఠంలాగా ఏర్పాటు చేసుకొని కూడా సరస్వతీదేవి అమ్మవారి ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ అక్కడ మనం ఏర్పాటు చేసుకున్న పీఠం దగ్గర పెట్టుకొని అమ్మవారి ఫోటోని చక్కగా అలంకరించుకొని పసుపు, కుంకుమ, గంధం బొట్లు పెట్టుకొని అమ్మవారి ఫోటో పెట్టి తర్వాత పూలమాలను, తెల్లటి పూలమాలను అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిది. ఎందుకంటే తెలుపు రంగు అంటే అమ్మవారికి, సరస్వతీదేవి అమ్మవారికి చాలా ఇష్టం కదా. అమ్మవారు పద్మాసనంలో కూడా తెలుపు రంగు కమలంలో కూర్చొని ఉంటారు. తెలుపు రంగు చీరతో అమ్మవారు ఉంటారు ఎప్పుడు. తెలుపు రంగు వస్త్రాలంటే అమ్మవారికి చాలా ఇష్టం. అందుకే తెలుపు రంగు పూలను కూడా అమ్మవారికి సమర్పిస్తారనమాట. ఏదైనా ఒక తెలుపు రంగు పూలని అవకాశం ఉంటే మనం పూలమాలగా తయారు చేసుకుని అమ్మవారికి సమర్పించి అమ్మవారి ఫోటోని చక్కగా అలంకరించుకోవాలి. ఆ తరువాత మనం అమ్మవారి ఫోటో ముందు చక్కగా ఏదైనా మంచి ముగ్గుని వేసుకుని పసుపు కుంకుమతో ఆ ముగ్గుని చక్కగా అలంకరించుకొని పూజకు ఏర్పాట్లు చేసుకోవాలి.
పూలు, పసుపు, కుంకుమ, గంధం, అగరత్తులు ఇలా అన్నీ కూడా పూజకు సిద్ధం చేసుకున్న తర్వాత ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించుకోవాలి. దీపం వెలిగించుకునేటప్పుడు మనం ఒక శ్లోకాన్ని చదువుకుంటాం కదా. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే అనుకుంటూ దీపం వెలిగించుకొని తర్వాత అమ్మవారికి చక్కగా అగరొత్తులతోటి ధూపం చూపించాలి. తర్వాత నమస్కారం చేసుకున్న తర్వాత అమ్మవారి యొక్క శ్లోకాలు కానీ అష్టోత్తరాలు కానీ ఏవైనా మనకు వచ్చినవి చదువుకోవచ్చు. చదువుకునే పిల్లలు, చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అమ్మవారి ఫోటో దగ్గర చక్కగా పూజ మందిరంలో పుస్తకాలు, పెన్నులు ఇలా చదువుకునే ఏవైనా సరే చిన్నపిల్లలు అయితే పలక, బలపం ఇలా చదువుకు సంబంధించినవి అన్నీ కూడా పూజ దగ్గర పెట్టుకోవాలి పూజ అయ్యే వరకు. ఇలా మనం వినాయక చవితి రోజు కూడా వినాయకుడి దగ్గర పుస్తకాలు, పెన్నులు అవి పెట్టుకొని ఓం శ్రీ అవి రాసుకుంటాం కదా, అలాగా అన్నీ అమ్మవారి దగ్గర పూజలో పెట్టుకోవాలి. ఈ రోజున అక్షరాభ్యాసం చేయిస్తే చిన్నపిల్లలకు చాలా మంచిది వసంత పంచమి రోజున. ఈ రోజున ఇలా పుస్తకాలు, పెన్నులు అన్నీ పెట్టుకున్న తర్వాత అమ్మవారికి దీపం వెలిగించుకొని అమ్మవారి యొక్క శ్లోకాలు ఇవన్నీ ఉంటాయి కదా, అష్టోత్తరాలు, శ్లోకాలు అవన్నీ రాని వాళ్ళు మామూలుగా ఓం శ్రీ సరస్వతి నమః అనుకుంటూ పూజ చేసుకోవచ్చు. పసుపు, కుంకుమ, అక్షతలతో వస్తే మాత్రం సరస్వతీదేవి యొక్క పాటను కానీ శ్లోకాలను కానీ చదువుకోవచ్చు అన్నమాట వచ్చిన వాళ్ళు. బ్రహ్మసతీ సరస్వతి వీణాపాణి విద్యల రాణి, వీణాపాణి విద్యల రాణి, బ్రహ్మసతీ సరస్వతి వీణాపాణి విద్యల రాణి, వీణాపాణి విద్యల రాణి, చతురవేదములు నీవేనమ్మా, సప్తస్వరములు నీవేనమ్మా, చతురవేదములు నీవేనమ్మా, సప్తస్వరములు నీవేనమ్మా, తకిట తకిటయని తాళము నీవే, సర్వము నీవే మంజులవాణి, బ్రహ్మసతీ సరస్వతి వీణాపాణి విద్యల రాణి, వీణాపాణి విద్యల రాణి అంటూ ఏదైనా మన సరస్వతీదేవి అమ్మవారి పాటని అలా పాడుకుంటూ, అష్టోత్తరాలు చదువుకుంటూ, శ్లోకాలు చెప్పుకుంటూ అమ్మవారి యొక్క పూజని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. చిన్నపిల్లలు ఎవరైనా మన ఇంట్లో ఉండి చదువుకునే వాళ్ళు పూజ వాళ్ళతో చేయిస్తే ఇంకా చాలా మంచిది. చిన్నపిల్లలు మరీ బాగా చిన్నవాళ్ళు పూజ చేయటం చేతకాని వాళ్ళు అయితే వారి బదులు వారి తల్లి లేక తండ్రి ఎవరైనా వాళ్ళ పేర్లు చెప్పుకుంటూ పూజ చేసుకోవచ్చు. పూజ చేసేటప్పుడు ఇలా మనం ఏదో ఒక శ్లోకాన్ని చదువుకుంటూ సరస్వతి అయి నమః అనుకుంటూ పూజని చేసుకోవాలి. తర్వాత అమ్మవారికి ఏదైనా తీపి పదార్థాన్ని, పాయసాన్ని నైవేద్యంగా సమర్పించి హారతిని ఇవ్వాలి. ఇలా పూజ మొత్తం చాలా భక్తి శ్రద్ధలతో చేసుకుంటూ మన ఇంట్లో చిన్నపిల్లలు చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళతో చేయిస్తే ఇంకా చాలా మంచిది. ఎందుకంటే చదువుల తల్లి సరస్వతీదేవి అంటాం కదా. సరస్వతీదేవి యొక్క పూజని చదువుకునే పిల్లలు ఎక్కువగా చేస్తారు. వారి బదులు వారి తల్లిదండ్రులు కూడా చేయవచ్చు. చిన్నపిల్లలు పూజ చేయటం కుదరని వాళ్ళు అలా చేసినప్పుడు. చిన్నపిల్లలకు విద్యను నేర్పించాలన్నా సంగీతం, నాట్యం వంటి లలిత కళలు నేర్చుకోవటం మొదలు పెట్టడానికి శ్రీ పంచమి చాలా మంచి రోజని చెప్పవచ్చు. ఈ రోజున చదువు సరిగ్గా రానివారు, మాటలు సరిగ్గా రాని వారికి సరస్వతీ లేహ్యం అని ఒకటి ఉంటుంది. ఆ లేహ్యం తీసుకుంటే చాలా మంచి ఫలితం కలుగుతుందని నమ్మకం. ఈ రోజున విద్యార్థులే కాకుండా సంగీత కళాకారులు, నాట్యం నేర్చుకునే వాళ్ళు కూడా తన సంగీత సాధనకు సంబంధించినటువంటి వీణ, హార్మోనియం, ఇతర వాయిద్య పరికరాలు కూడా అమ్మవారి దగ్గర పూజలో ఉంచుతారు. వసంత పంచమి నాడున సరస్వతీ పూజ విద్యారంభానికి చాలా శుభప్రదమైన రోజు. సరస్వతీదేవి విద్య, జ్ఞానం, కళలు, సంగీతం మరియు వాగ్దేవతగా పూజించబడే దేవత. ఇలా సరస్వతీదేవి అమ్మవారిని శ్రీ పంచమి రోజున పూజించటం వలన అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి విద్య, ధ్యానం లభిస్తాయి.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం Free Time YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.